అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభం తెలియజేస్తున్నానండి. ఎలాగున్నారు మీరు? కుటుంబాలు, పిల్లలంతా కూడా క్షేమంగా ఉన్నారు కదా? క్షేమంగా ఉన్నారని మేము నమ్ముచున్నాం. మన ప్రభు నిన్నటి కాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి ఈ దినమును మనకు ఒక బహుమానంగా ఇచ్చినాడు కాబట్టి ఆయన యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో మనము దేవుని యొక్క వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే 119వ కీర్తనలు, కీర్తనల గ్రంథంలో నుంచి 119వ కీర్తన 93వ వచనం. నీ ఉపదేశము వలన నీవు నన్ను బ్రతికించితివి, నేనెన్నడూ వాటిని మరువను. Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి మన పితరుడైనటువంటి దావీదు మహారాజు ఈ కీర్తన రాస్తున్నాడు. దావీదును దేవుడు ఆయన నోటి ఉపదేశం వలన, ఆయన మాట వలన నీవు నన్ను బ్రతికించితివి, నేనెన్నడూ వాటిని మరువను. Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఆయన యొక్క నోటి మాట మనల్ని బ్రతికిస్తుందండి. ఆయన మాట చూడండి, ఆయన ఉపదేశిస్తాడు. తల్లిదండ్రులు మనకేం చెప్తారు? నాయనా, ఎవరి జతలో తిరగొద్దురా, బాగా చదువుకో, బాగుపడు, బాగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకొని మంచి ఉద్యోగం సంపాదించుకోరా నాయనా అంటే, ఎవరైతే తల్లిదండ్రుల యొక్క మాట వింటారో, తల్లిదండ్రులు ఉపదేశిస్తారు, ఇలాగ చేయొద్దు నాయనా, ఎంతో డబ్బు పెట్టి మనల్ని చదివిస్తున్న కష్టపడి, ఇలా చేయకురా నాయనా అని ఎవరైతే చెప్పినప్పుడు, ఆ బిడ్డలు ఎప్పుడైతే తల్లిదండ్రుల మాట అవలంబిస్తారో, ఆలకిస్తారో, వీళ్ళు విని వాళ్ళు, విన్న వాళ్ళు గొప్పవారు అవుతారు. ఎవరైతే వినకుండా మరి ఎవరైతే వీళ్ళ ఫ్రెండ్స్ జతలోని సినిమాలు, షికార్లు, పిక్చర్లు అక్కడ తిరిగితే వాళ్ళు రేపటి కాల సమయంలో వాళ్ళకి ఒక మంచి భవిష్యత్తు దొరక్క ఈ కాలంలో ఎంతో మంది బాధపడుతున్నారు ఈ సమయంలో కదా. చక్కగా చదువుకోక, ఉద్యోగాలు లేక, పనులు చేయలేక, కష్టపడి పనులు చేయలేనటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు కదా. వాళ్ళంతా ఇప్పుడు మేము ఎందుకు చదవలేదు, ఎందుకు మా తల్లిదండ్రులు చెప్పిన మాట మేము మరి వినకుండా ఆ ఉపదేశం మేము అంగీకరించకుండా ఎందుకు తృణీకరించామని ఎంతో మంది బాధపడే వాళ్ళు లేరా ఈ సమయంలో? మరి మన దేవుడు కూడా అదే కదా, నాయన కీడు చేయటం మాను, మేలు చేయడం నేర్చుకో, నా ఆజ్ఞల ప్రకారం నడుచుకో. నేను చెప్తున్నాను కదా, ఎవరి జతలో నాయన చూడండి, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండొద్దు, డాంబికులు ఉన్న చోట నిలవద్దు, పాపుల మార్గం నడవకు, ఇలాగ కొన్ని మాటలు దేవుడు చెప్తా ఉంటాడు. మన పాపులు మాట్లాడుకుంటా ఉంటారు, ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అలా విధంగా మాట్లాడుకునేటప్పుడు ఆ మాటలు మనకి ఎంతో వినడానికి ఇంపుగా ఉంటాయి. కానీ ఆ మాటలు మనల్ని నరకానికి తీసుకుని వెళ్ళిపోతాయి. ఆ మాటలు మన చెడ్డదారంలో నడిపిస్తాయి. ఆ మాటలు క్రియరూపంగా మనకి హృదయంలో ఉండి అది పాపం చేయిస్తాయి. ఈరోజు దేవుని యొక్క ఉపదేశం అంగీకరిస్తావా? నువ్వు బ్రతుకుతావు. నువ్వు ఖచ్చితంగా దేవుని యొక్క సన్నిధికి చేరుకోగలుగుతావు. హల్లెలూయా. ఆ గమ్యానికి చేరుకోగలుగుతావు. ఈరోజు దావీదు అదే అంటున్నాడు. దావీదు దేవుని అంగీకరించినప్పుడు దేవుడు దావీదు ఆ గొర్రెల దొడ్డిలో నుంచి దావీదుని దేవుడు పిలిచి ఆయన మాటకు లోబడి వచ్చాడు. దేవుడు అతన్ని బహుగా దీవిస్తున్నప్పుడు మరి ఏదో ఒక సమయంలో పాపం చేశాడు. పాపం చేసినప్పుడు ఆయన ఉపదేశం ద్వారా ఆ యొక్క చూడండి అతను మరలా బ్రతికించాడని దావీదు అంటున్నాడు. ఒక ప్రవక్తను పంపించి, నాతాను ప్రవక్తను పంపించి ఆ ఉపదేశం ద్వారా అతన్ని చెప్పి అతడు చేసిన తప్పు అని అతనికి తెలియజేసి దావీదుని అతని సన్నిధిలో సాగిలపడి ఉపవాసం ఉండి కన్నీరు గార్చి ఏడ్చి మరలా దేవుని ఎదుట ఆయన ఆశీర్వాదం పొందుకొని అతడు బ్రతికాడనమాట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందుకే ఆయన అంటున్నాడు, నీ ఉపదేశం వలన నీవు నన్ను బ్రతికించితివి, వాటిని నేను ఎప్పుడు కూడా మర్చిపోనయ్యా. నా తప్పు నాకు తెలియజేసినావు, నేను చేసిన తప్పు నాకు తెలియజేసినావు. అదే దేవుడు చేసేది ఈరోజు. ఆయన ఉపదేశం వలన ఎంతోమంది బ్రతుకుతారు. ఆయన ఉపదేశం వలన మనం బ్రతుకుతాం. హల్లెలూయా. చూడండి, కీర్తన గ్రంథంలో మాట ఉంటుంది. కీర్తన గ్రంథం 19వ కీర్తనలో 8వ వచనంలో, యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కన్నులకు వెలిగిస్తుంది. ఈ రోజు ఎప్పుడైతే ఆయన ఒక ఉపదేశమును అంగీకరిస్తావో, ఈ రోజు నువ్వు చీకట్లో ఉన్న నీవు వెలుగులోనికి వచ్చి అనేక మందిని వెలిగిస్తావు. నీ కుటుంబాన్ని వెలిగించుకుంటావు. నీ పిల్లల్ని వెలిగించే బిడ్డలుగా చేస్తావు. నీ బిడ్డల్ని వెలిగిస్తావు. నీ బిడ్డల చీకటిలో నడవకుండా మొదట మనం ఏం చేయాలంటే దేవుని యొక్క మాట వినాలి. దేవుని యొక్క ఉపదేశం మనం ఎప్పుడైతే వినాలి. ఈరోజు నా కుటుంబంలో సమాధానం లేదు. నువ్వే దేవుని మాట వినవో, నీ పిల్లలకి ఎలాగ దేవుని మాట వింటారు? నువ్వే దేవుని యొక్క ఉపదేశమును వినాలి కదా. చూడండి, ఆయన ఏమంటున్నాడు దావీదు, యెహోవా ఉపదేశములో నిర్దోషమైనవి. ఆయన ఉపదేశములు ఎలా ఉంటాయి? ఆయన మాటలో దోషం ఉండదు. ఆయన చెప్పేది ఏది కూడా దోషం ఉండదు. కాబట్టి నిర్దోషమైన మాటలు, దోషం లేని మాటలు ఆయన చెప్తాడు. మంచి మాటలు చెప్తాడు ఆయన. ఆ మాటలు ఎప్పుడైతే మనం వింటామో నిర్దోషమైన, అవి హృదయమును మనం సంతోషపరుస్తాయి. ఈ రోజు నువ్వు దేవుని యొక్క మాట విని కష్టమో నష్టమో ఆయన మార్గంలో నడిస్తే రేపు నువ్వు హృదయంలో సంతోషపడతావు, కుటుంబంలో సంతోషంగా ఉంటావు, బిడ్డలతో సంతోషంగా ఉంటావు, భార్యతో సంతోషంగా ఉంటావు. హల్లెలూయా. ఈరోజు ఆయన మాట వినక ఎంతో మంది కుటుంబాల సమస్యలు లేవా? గొడవలు లేవా? విడిపోయిన వారు లేరా? ఎంతో మంది. ఎందుకు? క్రైస్తవమే పేరుకి, కానీ కుటుంబంలో మనకి భార్యను చూస్తే భర్త కావదు, భర్తను చూస్తే భార్య కావదు. ఎందుకు? దేవుని మాటకు లోబడకుండా వాళ్ళు దుష్టుడికి అవకాశం ఇవ్వడం ద్వారా పిల్లలు తల్లిదండ్రులు చూసి వాళ్ళు కూడా ఎంతో చెడిపోతా ఉన్నారు. ఈరోజు దేవుని యొక్క మాట వింటే నీ హృదయమందు నువ్వు సంతోషిస్తావు, కుటుంబంలో సమాధానంగా ఉంటావు, కుటుంబంలో సంతోషిస్తావు. దేవుడు నీకు కావాల్సిన అన్ని కూడా ఆయన అనుగ్రహిస్తాడు. ఆయన ఉపదేశం మాత్రం విను. తర్వాత దేవుడు నువ్వు ఏం చేయాలనో దేవుడు నడవలసిన మార్గాలు నీకు బోధిస్తాడు. దేవుడు నీకేం కావాలో దేవుడు సమస్తం ఇస్తాడు. ఆయన ఉపదేశమును అంగీకరించు. ఆయన ఉపదేశములో నిర్దోషముగా ఉంటాయి. ఆయన మాటలో ఏది కూడా తప్పుండదు. ఆయన మాట నువ్వు ఈరోజు ఉంటే నీ హృదయమును సంతోషపరుస్తాయి అవి. నీ కన్నులకు వెలుగు. ఈరోజు చీకటిగా కన్నులున్నాయి చూడడానికి, కానీ అవి చూడండి, వెలుగును చూడలేని కన్నులు ఎంతో మందికి ఉన్నాయి. వెలుగును చూడలేక చీకటిని చూసి చీకటిలో నడుచుకునే వాళ్ళు ఎంతో మంది లేరా? ఈరోజు చూడండి, ఆ యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కన్నులకు వెలిగిస్తుందని చెప్తుంది దేవుని వాక్యం. కన్నులకు వెలిగిస్తుంది. హల్లెలూయా. కన్నులకు వెలుగునిచ్చును అని చెప్తుంది దేవుని వాక్యం. కాబట్టి ఈరోజు దేవుని మాటను వింటే ఖచ్చితంగా మనము బ్రతుకుతాము అని చెప్తుంది దేవుని వాక్యం. అలాగనే సామెతల గ్రంథంలో చూడండి ఒక మాట. సామెతల గ్రంథంలో, సామెతల గ్రంథం 21:11. అపహాసకుడంట దండించబడుట చూసి జ్ఞానము లేనివాడు జ్ఞానం పొందును, జ్ఞానము గలవాడు ఉపదేశం వలన తెలివి నొందును. చూడండి, జ్ఞానము గలవాడు ఉపదేశిస్తుంటే దేవుడు చెప్పిన మాట విని వాడు తెలివి తెచ్చుకుంటాడంట, ఇంకా తెలివి ఎక్కువగా పొందుకుంటాడంట. ఎవరైనా మంచి మాటలు చెప్తుంటే విని వాటిని ఎక్కువగా తెలివి కలవారుగా మారుతారండి ఎంతో మంది తెలివి లేని వారు. జ్ఞానవంతులైతే చెప్పిన మాట వింటారు. అయినా అక్కడికి వెళ్ళొద్దురా, అది మంచిది కాదు, మనకి తప్పురా, అక్కడికి వెళ్ళొద్దు అంటే ఈరోజు ఆ మాటకు లోబడి ఎవరైతే కట్టుబడి ఉంటారో వాళ్ళు హృదయం ముందు సంతోషం కలుగుతుంది. వాళ్ళు అధిక దినములు జీవిస్తారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని మాటకు నువ్వు లోబడతావా? దేవుని మాటకు లోబడితే ఖచ్చితంగా దేవుడు నిన్ను గొప్పవానిగా చేస్తాడు. నీ కుటుంబంలో సమస్తం ఇస్తాడు. నీ గర్భఫలం దేవుడిస్తాడు. నీకు భూఫలం దేవుడిస్తాడు. నీ నేల పంటను దీవిస్తాడు. ఆయన మాట మాత్రం నువ్వు వింటే చాలు. నా మాట జాగ్రత్తగా వింటే నేను సమస్త జనముల కంటే నిన్ను హెచ్చిస్తానన్నాడు దేవుడు. ఒకరికి అప్పిచ్చేవారిని చేస్తానన్నాడు దేవుడు. ఎంత గొప్ప ఉపదేశం! దేవుని మాట వింటే చాలు నువ్వు. ఆయన ఉపదేశం నువ్వు ఆలకిస్తే చాలు, అవలంబించు. ఆయన మాటను అవలంబించిస్తే నీకు ఆశీర్వాదకరంగా ఉంటది. నీకు శ్రమల్లో నుంచి విడిపించబడతావు. ఉన్న దాంట్లోనే సమృద్ధి కలిగి ఉంటావు. ఉన్న దాంట్లోనే నువ్వు సంతోషంగా సమాధానకరంగా ఉంటావు. ఆయన మాట ఎప్పుడైతే వినలేదో, నువ్వెంతో డబ్బు సంపాదించాలి, అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలని అంతకు లాస్ అయిపోయి ఈరోజు కుటుంబంలో కూర్చొని ఏడుస్తూ ఉంటావు. ఎందుకు నీకు ఆ బాధ? దేవుడు ఎంత ఇచ్చాడు నీకు, అంతలో సమృద్ధి కలిగి ఉండు, మరి సమాధానం కలిగి ఉండు, సంతృప్తి కలిగి ఉండు. దేవుడు ఇచ్చిన దాంట్లో దేవుడు అంతకన్నా నీకు ఎక్కువ ఇస్తాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని మాటకు నువ్వు లోబడతావా? ఆయన మాటను అవలంబిస్తావా? ఆయన ఉపదేశిస్తున్నాడు ఈరోజు. ఆయన ఉపదేశించిన మాటలో చూడండి, దావీదును బ్రతికించినాయి. ఈరోజు నిన్ను బ్రతికిస్తాయి, పాపం నుంచి విడిపిస్తాయి, చెడు మార్గం నుంచి నిన్ను తప్పించి నీ కుటుంబంలో మంచి మార్గంలో నడిపించే మాదిరి చేస్తాయి దేవుని యొక్క ఉపదేశములు, దేవుని యొక్క మాటలు, ఆయన ఆజ్ఞలు. హల్లెలూయా.
కాబట్టి ఈరోజు దేవుని మాటకు లోబడు, ఖచ్చితంగా నువ్వు దీవించబడతావు అన్ని విధాలుగా. సమస్తం దేవుడు నీకు ఇస్తాడు. ఆయన మార్గం నడుచుకో నువ్వు, ఖచ్చితంగా ఆయన మాటకు లోబడు. ఆయన మాటకు లోబడితే ఖచ్చితంగా ఆయన ఏమైనా చేయగలడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వీడియో చూస్తున్న మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. మీ కుటుంబాలను దేవుడు ఖచ్చితంగా దీవించబోతున్నాడు. మీ కుటుంబంలో ఏం కావాలో దేవుడు ఈరోజు అనుగ్రహించబోతున్నాడు. ఈరోజు నిన్ను బ్రతికిస్తాడు దేవుడు. ఆయన మాట వింటే నువ్వు బ్రతుకుతావు, లేదా ఆయన తృణీకరిస్తే అది మీ ఇష్టం ఇంకా అంటున్నాడు దేవుడు, అంతే. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, మీకు స్తోత్రం, స్తోత్రం ప్రభా. 119వ కీర్తనలో 93 వచనంలో నిజముగా నాయన ప్రభా, నీ ఉపదేశం నన్ను బ్రతికించి ఉన్నావు తండ్రి, బ్రతికించి ఉన్నావు ప్రభా. అయ్యా, అవి నాకు నాయన ప్రభా సమాధానం కలిగించినాయని ఎంతో దావీదు, మా పితరుడైన దావీదు చెబుతున్నాడు ప్రభా. మీ మాట ఎవరైతే వింటారో, మీ యొక్క ఉపదేశం విన్నవారు ఎంతో మంది సంతోషంగా ఉన్నారు ప్రభా. మాట తృణీకరించిన వారు ఎంతో మంది నాయన నాశనానికి లోబడిపోయి ప్రభా, ఈ రోజు నాయన సమాధానం లేక అయ్యా కుటుంబంలో అల్లాడిపోతున్నారు. కుటుంబంలో కొరతలు, అప్పులు, అనారోగ్య సమస్యలు, ఎంతో మంది లేమిలో ప్రభా అల్లాడిపోతున్నారయ్యా. మీ మాట నాయన ఉపదేశం వింటే ఎంతో నాయన సురక్షితంగా కాపాడే దేవుడు అంటున్నావు స్వామి. ప్రతి ఒక్కరు కూడా మీ మాట వినాలని అయ్యా మనపూర్వకంగా నేను ప్రార్థిస్తున్నాను తండ్రి, మంచి మనసుతో ప్రభా. మీకు స్తుతులు, స్తోత్రాలు. ఎవరికైతే ఉద్యోగం లేదో నాయన ప్రతి ఒక్కరికి మంచి ఉద్యోగాలు దయచేయండి ప్రభా. మీ మాట లోబడి ఎవరైతే నడుచుకుంటున్నారో వాళ్ళకి నాయన మంచి ఉద్యోగాలు కంపెనీలో దయచేయండి. మీ మాటకు ఎవరైతే నాయన ప్రభా లోబడుతున్నారో, ఎవరికైతే వివాహం కాలేదో నాయన వాళ్ళకి వివాహ సంబంధం సమకూర్చండి. ఎవరికైతే గర్భఫలం లేదో వాళ్ళ గర్భాలను ముట్టండి తండ్రి ఈ సమయంలో తండ్రి నాయన ప్రభా. ఈ రోజు నాయన ప్రభా, మరి నాయన మా యొక్క యూట్యూబ్ నాయన సబ్స్క్రైబ్ నాయన సుబ్రహ్మణ్యం గారిని దీవించండి. అతను నాయన ప్రభా, అయా రాజేశ్వరి నాయన ప్రభా, అయా నాయన ప్రభా, ఆమెను కూడా దీవించండి ప్రభా నాయన. వాళ్ళ గర్భం తెరవబడాలి యేసు నామములో. మీదటికి వాళ్ళ కుటుంబంలో ఒక కుమారుడు ఉండును గాక యేసు నామములో. I bless in the name of Jesus నాయన. సుబ్రహ్మణ్యం కుటుంబాన్ని దీవించండి, సమాధానకరంగా అతని కుటుంబాన్ని దీవించండి. మీ మాటలో గొప్ప శక్తి ఉంది ప్రభా. మేము ప్రార్థించినప్పుడు ఎంతో మంది గర్భఫలం ఇచ్చావు తండ్రి. అయ్యా, మా చేత ఏమి లేదు, గర్భఫలం ఇచ్చేది నాయన మీ భాగ్యం నాయన ప్రభా. ఆ సుబ్రహ్మణ్యం కుటుంబంలో నాయన ప్రభా, ఆ రాజేశ్వరి గర్భాన్ని ముట్టండి ప్రభా నాయన. యేసు నామములో మంచి కుమారుని అనుగ్రహించమని. అలాగే నాయన గర్భిణీ స్త్రీలు ముట్టి సుఖప్రసవాన్ని అనుగ్రహించండి. అనారోగ్య సమస్యలు ఉన్నవారు ముట్టి స్వస్థపరచండి. కుటుంబంలో సమాధానం తెచ్చండి. అయ్యా నాయన శరీరంలో మంచి ఆరోగ్యం తెచ్చండి. కృపను చూపించమని ప్రభా. సమస్త ఘనత మహిమ ప్రభావం మీకు చెల్లిస్తూ యేసు క్రీస్తు జీవం కలిగిన నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొని పొందిన పరలోకపు తండ్రి. ఆమేన్.